హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు ఎలా చేసుకున్నా పర్ఫెక్ట్గా కుదిరే మినపసున్నుండలు అయితే చూపించేస్తున్నాను. చూసేయండి, చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే కొలతలతో నేను చెప్పే స్టైల్లో చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట నుంచి స్వీట్ షాప్లో కొనుక్కోవడమే మానేస్తారు, ఇంకా ఎప్పుడు ఇంట్లోనే ఇలాగే చేసుకొని తింటారు. అంత యమ్మీగా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి వెడల్పాటి కళాయిలో ఒక ముప్పావు కేజీ మినపగుళ్ళుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటేనే మనకి పలుకు అనేది మెత్తగా స్మా మెత్తగా పిండి అవ్విద్ది. అలా కొంచెం కలర్ మారంగానే మినపగుళ్ళు ఒక టూ స్పూన్స్ దాకా రైస్ వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత వాటిని కూడా బాగా దోరగా ఫ్రై చేయించుకోవాలి. చూపిస్తున్నాను కదండి వీడియోలో, మినపగుళ్ళు రైస్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. మనకి ఫ్రై అయింది ఎట్లా తెలిసిద్ది అంటే కలర్ చేంజ్ అవ్విద్ది, వాసన కూడా వస్తాయి, ఫ్రై అయిన వాసన. అట్లా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని మినపగుళ్ళని మనం చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు మనం తీపికి సరిపడా పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదార అయితే మనకి కరెక్ట్ క్వాంటిటీ అండి, నేను చెప్పిన క్వాంటిటీతో తీసుకోండి. అలా బెల్లం తురిమేసుకొని పంచదార మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాక మినపగుళ్ళను కూడా కొంచెం కొంచెంగా మెత్తని పొడిగా చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. అలా మెత్తగా ఫైన్ పౌడర్ అయితేనే మనకి తినడానికి వీలుగా టేస్టీగా అచ్చం బయట కొన్నట్టే ఉంటుంది. అలా మెత్తగా పొడి అవ్వగానే అందులోనే మనం తురిమి పెట్టుకున్న పౌడర్ చేసి పెట్టుకున్న పౌడరు, షుగరు, బెల్లం తురుము వేసుకొని మొత్తానికి కలిపేలా కలిసేలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అట్లా మొత్తం షుగర్ పౌడర్, బెల్లం తురుము ఆ మినప సున్నికి పట్టుకునేలాగా మెత్తగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు వందల గ్రాముల నెయ్యిని అయితే తీసుకున్నానండి. నెయ్యి తీసుకొని కరిగించుకొని అలాగా కలిపేసిన మినప సున్నిలోకి నెయ్యి వేసుకొని మొత్తం నెయ్యి అంతటికి పట్టేలాగా మినపపిండికి కలుపుకోవాలి. అలా మెత్తగా చూపిస్తున్నాను కదా, అలా మొత్తం నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మనకు ఉండ వస్తుంది లేనిది చూసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉండలు వచ్చినట్టు చేసుకొని ఉండ వచ్చిన దాకా నెయ్యి వేసుకొని కలుపుకొని ఉండలు చుట్టుకుంటే అంతేనండి. అంతా సింపుల్ అండ్ టేస్టీ అయిన మినప సున్నుండలు అయితే రెడీ. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా ఇష్టంగా అసలు బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేసేస్తారు. తిన్న వాళ్ళందరూ సూపర్ ఉందంటారు. ఇంకా మరిన్ని మంచి వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.